Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మోడీ సర్కార్కు big shock. వక్ఫ్ చట్టంపై supreme court సంచలనం. పార్లమెంట్, రాష్ట్రపతి ఆమోదించిన వివాదాస్పద వక్ఫ్ చట్టంపై supreme court కీలక ఆదేశాలు ఇచ్చింది. పలు వివాదాస్పద క్లాజులతో కూడిన వక్ఫ్ చట్టంపై దాఖలైన 73 పిటిషన్లపై విచారణ జరుపుతున్న supreme court దీనిపై ముందుకెళ్లొద్దని కేంద్రాన్ని ఆదేశించింది. అలాగే తమ ఆదేశాలపై అభిప్రాయం చెప్పాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. దీంతో ముస్లింలకు ఊరట దక్కినట్లయింది. దేశంలోని ముస్లిం దాతృత్వ ఆస్తుల నిర్వహణను నియంత్రించే చట్టాలలో మార్పులను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై supreme court లో రెండవ రోజు విచారణ జరిగింది. ఈ సందర్భంగా supreme court తదుపరి విచారణ వరకు వక్ఫ్ నియామకాలు ఉండవని, అలాగే ప్రస్తుత స్థితిలో ఎలాంటి మార్పు ఉండదని కేంద్ర ప్రభుత్వం supreme court కు హామీ ఇచ్చింది. దీంతో supreme court దీనిపై స్టేటస్ కో విధిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. రాష్ట్రాల వక్ఫ్ బోర్డులు కేంద్ర వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరులను చేర్చడం వంటి చట్టంలోని కొన్ని భాగాల అమలును supreme court మే 5 వరకు నిలిపివేస్తూ ఆదేశాలు ఇచ్చింది. అప్పటి వరకు ఈ చట్టంలోని వక్ఫ్ బై యూజర్ నిబంధనను కూడా డీనోటిఫై చేయరాదని ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. అప్పటి వరకు వక్ఫ్ బోర్డులకు ఎలాంటి నియామకాలు జరగవని కేంద్రం supreme court కు హామీ ఇచ్చింది. వక్ఫ్ చట్టంలో భారీ మార్పులు చేస్తూ కేంద్రం తెచ్చిన వివాదాస్పద సవరణ బిల్లును పార్లమెంట్ ఉభయ సభల్లోనూ కేంద్రం ఆమోదించింది. అనంతరం రాష్ట్రపతి ఆమోదం కూడా లభించడంతో చట్టంగా మారింది. అయితే దీనిని సవాల్ చేస్తూ supreme court లో 73 పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై విచారణ జరిపిన supreme court మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే కేంద్రంతో పాటు ప్రతివాదులుగా ఉన్న 6 బీజేపీ పాలిత రాష్ట్రాల లాయర్లు వద్దని కోరారు. ఈ చట్టంలోని పలు క్లాజులపై supreme court అభ్యంతరం వ్యక్తం చేసింది. అయితే ఇప్పుడు జరిగిన విచారణలో ఏకంగా స్టేటస్ కో ఇచ్చేసింది.